కాకినాడ జిల్లాలో పోలీసులు వరుస కర్టెన్ సెర్చ్ ఆపరేషన్లు నిర్వహిస్తున్నారు. అక్రమ దందాలకు పాల్పడే వాళ్లను అదుపులోకి తీసుకుంటున్నారు. అనుమానితుల్ని అరెస్టు చేయడంతో పాటు సరైన ధృవపత్రాలు లేని వాహనాలను సీజ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కాకినాడ జిల్లా ఎస్పీ శ్రీ బిందుమాధవ్ ఆధ్వర్యంలో పిఠాపురం ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ తెల్లవారుజామున పిఠాపురం పట్టణంలోని జగ్గయ్య చెరువు కాలనీలో కర్టెన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. కర్టెన్ సెర్చ్లో రికార్డుల్లో లేని 43 మోటార్ సైకిల్స్ను గుర్తించిన పోలీసులు స్టేషన్కు తరలించారు. 15 లీటర్ల నాటుసారాను గుర్తించి సీజ్ చేసి కేసులు నమోదు చేశారు. అనుమానాస్పద వ్యక్తుల వివరాలు అడిగి నమోదు చేసి కాలనీ ప్రజలకు అనుమానిత వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, అసాంఘిక కార్యకలాపాలను గుర్తిస్తే తక్షణమే పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వాలని తెలిపారు. ఈ కర్టెన్ సెర్చ్ ఆపరేషన్లో పిఠాపురం SI Manikumar, Pithapuram rural SI John Basha, Gollaprolu SI Ramakrishna, U Kothapalli SI Venkatesh, circle and